నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ కనువిప్పు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రోజు ఉదయాన్నే సుమిత్రాదేవి గారు కొంచెం త్వరగా నిద్రలేచారు. వంటగదిలోంచి శబ్దం వినిపిస్తోంది. ఆ చప్పుడు కొడుకు కోడలి గదిలో కూడా చేరింది. అప్పుడు కొడుకు అజయ్ లేచి చూశాడు. తన భార్య సునీత కూడా లేచింది. ఇంత పొద్దున్నే వంటగదిలో అమ్మ ఏం చేస్తుంది, నేనెళ్ళి చూసొస్తాను అంటూ అజయ్ లేవగానే, సునీత నువ్వెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఉదయాన్నే మీ అమ్మకు నిద్ర పట్టక లేచి వంటగదిలో ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. అనవసరంగా శబ్దాలు చేస్తుంది. ఈ క్రమంలో నా నిద్రంతా చెడిపోతుంది. నిద్రపోయే ముందు తలుపు సరిగ్గా మూసేయమని మీకు ఎన్నిసార్లు చెప్పాను, కానీ మీరు నా మాట అస్సలు వినరు. ఆ శబ్దాలన్నీ నాకు నిద్రాభంగాన్ని కలిగించాయి. మీ అమ్మగారికి పనేం లేదు, ఇంటి పనులు చేయడానికి మాత్రం మోకాళ్ల నొప్పులు. కానీ ఉదయాన్నే తయారై పార్క్లో నడవడానికి వెళ్ళిపోతారు. మనం పడుకున్నా ఇక్కడ ఎవరు పట్టించుకున్నారు? అన్నింటికంటే ముఖ్యమైంది, నేను రోజంతా ఇంటి పనులతో బిజీగా ఉంటున్నాను. పైగా ఈవిడ నాకు ప్రశాంతంగా నిద్ర కూడా పట్టనివ్వడం లేదు అంటూ ఉదయాన్నే సునీత అత్తగారిని తిట్టడం మొదలుపెట్టింది. అప్పుడు అజయ్ అన్నాడు, సునీత, మా అమ్మని మోకాళ్ల నొప్పుల వల్ల డాక్టర్ వాకింగ్ చేయమని చెప్పారని నీకు తెలుసు కదా. కానీ మన ఇంట్లో నువ్వు చెప్పినంత పనేమీ లేదు. పాత్రలు కడగడానికి, ఇల్లు తుడవడానికి పని మనిషి వస్తుంది, బట్టలు ఉతకడానికి వాషింగ్ మిషన్ ఉంది. నువ్వు వంట పని మాత్రమే చేస్తావు. దానికి కూడా కూరగాయలు కట్ చేసి మా అమ్మే ఇస్తుంది. ఇక రోజంతా నువ్వు ఏ పనితో బిజీగా ఉంటున్నావో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు అనగానే సునీత కోపంగా, ఏం తెలుసు మీకు ఇంట్లో ఎన్ని పనులుంటాయో? మీరు ఉదయాన్నే టిఫిన్ చేసి లంచ్ బాక్స్ తీసుకొని ఆఫీస్కు వెళ్ళిపోతారు. ఇంట్లో పనుల గురించి మీకెలా తెలుస్తుంది? అవన్నీ చేయడం వల్ల నా వెన్నుపూస విరిగిపోతుంది. అయినా సరే కాసేపు విశ్రాంతి తీసుకుందామన్నా కుదరదు, మీ అమ్మగారు ఎదురుగానే కూర్చోవాలి అనగానే అప్పుడు అజయ్, అమ్మ కూడా సాయంత్రం ఇంట్లో కూర్చోదు, ఆమె పురాణ శ్రవణం వినడానికి గుడికెళ్తుంది. నీకింకా ఇంట్లో ఏమి ఇబ్బంది, నాకు అర్థం కావడం లేదు అన్నాడు. అజయ్, మీ అమ్మగారికి ఇంట్లో ఉండడం ఇష్టం లేనట్టుంది, అందుకే ఆవిడ సాయంత్రాలు గుడికెళ్ళిపోతుంది. ఆమెను వృద్ధాశ్రమానికి పంపించేయండి. అక్కడ మీ అమ్మ ప్రశాంతంగా ఉంటుంది, ఇక్కడ నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఈ మాటలు వినగానే అజయ్కి చాలా కోపం వచ్చింది. నువ్వీరోజు అన్న ఈ మాటని మరోసారి ఇప్పుడన్నా అంటే నాకంటే హీనంగా ఎవ్వరూ ఉండరు అన్నాడు అజయ్. వాళ్ళ గది తలుపులు కాస్త తెరిచే ఉండటంతో ఆ శబ్దమంతా సుమిత్రాగారి చెవుల్లోకి చేరింది. కోడలి ఆలోచనలు తెలిసి ఆమె మనసు చాలా బాధపడింది. కానీ ఆ సమయంలో ఏమీ మాట్లాడకపోవడమే మంచిది అని భావించి సుమిత్రాగారు వెంటనే పార్కుకెళ్ళిపోయారు. ఉదయం టిఫిన్ చేశాక కాసేపు తన గదిలో పుస్తకాలు చదువుకుంటూ కూర్చున్నారు. తర్వాత భోజనం చేయడానికి వచ్చి కూర్చున్నప్పుడు అదే సమయంలో సునీత రెడీ అయ్యి తన గదిలోంచి బయటకొచ్చింది. అత్తయ్య గారు, నేను నా స్నేహితురాలు క్రాంతితో కలిసి మార్కెట్కి వెళుతున్నాను, రావడానికి కొంచెం సమయం పడుతుంది అనగానే సుమిత్ర గారు తన కోడలు సునీతతో, సునీత, నా కళ్ళద్దాలు పగిలిపోయాయి, అజయ్తో చెబుతామంటే తను ఉదయం వెళ్ళి రాత్రికి గాని ఇంటికి తిరిగి రావడం లేదు. నువ్విప్పుడు బజారుకు వెళుతున్నానంటున్నావు కదా, నా కళ్ళద్దాలు బాగు చేయించుకొస్తావా అనగానే సునీత, అత్తయ్య గారు, ఈ నెలలో ఖర్చులు చాలా పెరిగిపోయాయి. ఈ నెలలో నా స్నేహితుడి పెళ్లి కూడా ఉంది. ఆ పెళ్లి కోసమే నేను షాపింగ్ చేస్తున్నాను. ప్రస్తుతానికి ఆ కళ్ళద్దాలనే కొంచెం అడ్జస్ట్ చేసుకుని ఉపయోగించండి. మీరు కళ్ళజోడు పెట్టుకొని ఆఫీస్ వ్యవహారాలు ఏమైనా చెయ్యాలా ఏంటి? వచ్చే నెలలో మీ కళ్ళద్దాలు బాగు చేయిస్తాను అని చెప్పి సునీత తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటకు వెళ్ళిపోయింది. సుమిత్ర గారు చాలా రోజుల నుంచి పగిలిపోయిన కళ్ళద్దాలతో చాలా కష్టపడుతున్నారు. ఆవిడకి ఏదైనా పుస్తకం చదవాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒకరోజు తన మనవరాలు ప్రియ తన గదిలో కూర్చున్నప్పుడు, నానమ్మ, నాకు నీళ్లు కావాలి, కొంచెం మంచినీళ్లు తెచ్చిస్తావా అని అడిగింది. వెంటనే సుమిత్ర గారు నీళ్లు తీసుకురావడానికి వంటగదిలోకి వెళ్లారు. కానీ ఆవిడకి కళ్ళద్దాలు లేకుండా ఏమీ అంత స్పష్టంగా కనిపించవు. కళ్ళజోడు పగిలిపోవటంతో సుమిత్ర గారు కళ్ళజోడు లేకుండానే కిచెన్లోకి వెళ్లారు. అప్పుడు అనుకోకుండా సుమిత్ర గారి చెయ్యి ఒక గ్లాస్కి తాకి ఆ గ్లాస్ పగిలిపోయింది. ఏదో పగిలిన శబ్దం విని సునీత గబగబా వంటగదిలోకి పరిగెత్తుకుంటూ వచ్చింది. నేలవైపు చూస్తే గ్లాస్ పగిలిపోయి పడుంది. ఇది చూసిన సునీతకి చాలా కోపం వచ్చింది. దేవుడు మీకు రెండు కళ్ళిచ్చాడు కదా, చూసుకుని పనిచేయలేరా? నా ఖరీదైన గ్లాసుని పగలగొట్టేశారు. మా అమ్మ చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఈ గ్లాస్ సెట్ నా కోసం తెప్పించింది అంటూ అరుస్తూ ఉండగానే అజయ్, ఏం జరిగింది సునీత, ఎందుకలా అరుస్తున్నావు అని అడిగాడు. చూడండి, మీ అమ్మ ఏం చేసిందో, నా ఖరీదైన గాజు గ్లాస్ పగలగొట్టేసింది. ఇది ఎంతో ప్రేమతో మా అమ్మ నాకు గిఫ్ట్గా ఇచ్చింది. ఈ విషయం మీకు కూడా తెలుసు కదా అనగానే అజయ్, పొరపాటున పగిలిపోయింది, దానికంత బిగ్గరగా అరవాలా? గందరగోళం సృష్టించడం ఎవ్వరైనా నీ దగ్గర నుంచే నేర్చుకోవాలి అని చెప్పి అజయ్ తన తల్లి వైపు చూస్తూ, అమ్మా, నువ్వు కళ్ళజోడు ఎందుకు పెట్టుకోలేదు? అందుకే నీకేమీ కనిపించలేదు అని అడిగాడు. సుమిత్ర గారు తన కొడుకుతో తన కళ్ళజోడు విరిగిపోయింది అని చెప్పడానికి ప్రయత్నించారు. కానీ సునీత ఆగకుండా మాట్లాడుతూనే ఉంది. మీ అమ్మ ఏ లోకంలో ఉంటుందో, మనసెక్కడో మనిషిక్కడా, అలా పనిచేస్తే ఇలాంటివే జరుగుతాయి అని సనుక్కుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. కోడలు మాట్లాడిన మాటలకి సుమిత్ర గారికి చాలా బాధ కలిగింది. నిజానికి సునీత తన స్నేహితులచే చాలా ప్రభావితం చేయబడింది.
వారి స్నేహితులు చాలామంది అత్తామామల్ని విడిచిపెట్టి భర్తలతో వేరు కాపురాలు పెట్టారు. కొంతమంది అత్తామామల్ని వృద్ధాశ్రమాలకి పంపించేసి వాళ్ళ బాధ్యతల నుంచి విముక్తి పొందారు. స్వతంత్ర జీవితం గడుపుతున్న వాళ్ళని చూస్తూ సునీత కూడా సుమిత్రా గారిని వదిలించుకోవాలని శత విధాలుగా ప్రయత్నిస్తోంది. ఆమెను వృద్ధాశ్రమానికి పంపి స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటుంది. కానీ అజయ్కి తన తల్లిని వృద్ధాశ్రమానికి పంపడం ఏమాత్రం ఇష్టం లేదు. సునీత తరచుగా ఫోన్ చూస్తూ ఉండేది. ఫోన్లో చాటింగ్ చేస్తూ కొన్నిసార్లు ఆమె స్నేహితురాళ్లతో ఫోన్లో మాట్లాడుతూ తన అత్తగారి గురించి చెడుగా చెప్తూ ఉండేది. కొన్నిసార్లు ఆమె తన తల్లితో ఈ ఇంటి పరిస్థితులు మొత్తం పంచుకుంటూ ఉండేది. ఒకరోజు సునీత తన తల్లికి తన ఇంటి విషయాలన్నీ చెబుతూ ఉంటే ఆమె మాటలు కొన్ని సుమిత్ర గారి చెవుల్లో పడ్డాయి. కొంతసేపటికి సుమిత్ర గారు కోడలి దగ్గరకొచ్చి, అమ్మా సునీత, మీ తల్లిదండ్రులతో మీ అత్తగారింట్లోని ప్రతి విషయం చెప్పడం మంచిది కాదు. సంసారం అన్నాక కాస్తైనా గుట్టుండాలి అని చాలా శాంతంగా చెప్పడానికి ప్రయత్నించారు. కానీ సునీతకి ఎవరైనా మాట్లాడేటప్పుడు కేకలు వేయడం తప్ప వినే అలవాటు కూడా లేదు. మీ కోడలుపై ఇలా నిఘా పెట్టినందుకు మీకు సిగ్గుండాలి. మీరు రహస్యంగా నా ఫోన్ సంభాషణలు వింటున్నారా అనగానే సునీత ప్రవర్తనకి సుమిత్ర గారు చెలించిపోయారు. అయితే ఆవిడ ఇంకేం చెప్పాలి? కోడలు ఏం చెప్పినా అర్థం చేసుకోవడానికి సిద్ధంగా లేదు. కొడుకుని బాధ పెట్టడం సుమిత్ర గారికి అస్సలు ఇష్టం లేదు. అందుకే అవమానాల్ని మౌనంగా భరిస్తున్నారు. కానీ సునీత మాత్రం మౌనం వహించడం లేదు. రాత్రి భోజనం చేసి గదిలోకొచ్చిన అజయ్తో ఆమె అదే పట్టుదలని పునరావృతం చేసింది. మీ అమ్మగారి వల్ల నా జీవితం చాలా దుర్భరంగా మారింది. కొంచెం కూడా ప్రైవసీ లేదు. ఎవ్వరితోనూ ఫోన్లో మాట్లాడలేకపోతున్నాను. చిన్న చిన్న విషయాలపై కూడా ఆమె ఉపన్యాసాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తోంది. మీ అమ్మని వృద్ధాశ్రమానికి పంపించేయమని నేను ఎన్నిసార్లు చెప్పాను, కానీ నువ్వు వినవు. వృద్ధాశ్రమం తమలాంటి వృద్ధులకు మాత్రమే. మీ అమ్మ కూడా తన వయసు వాళ్ళు తనతో పాటు ఉంటే చాలా సంతోషిస్తుంది అనగానే అజయ్, సునీత, పెద్దలు ఏదైనా వివరించి చెప్పినప్పుడు అది మన మంచి కోసమే అని అర్థం చేసుకో. కోపంతో కాదు, ప్రశాంతంగా ఆలోచించు. అయినా నేను మా అమ్మను వృద్ధాశ్రమానికి పంపించను. నా కోసం మా అమ్మ ఎన్ని త్యాగాలు చేసిందో నీకు తెలియదు. ఈరోజు ఆమెకు అవసరమైనప్పుడు నేను ఆమెను చూసుకోకపోతే నేను కొడుకుగా ఉండడానికి కూడా పనికిరాను అన్నాడు. అప్పుడు సునీత, అమ్మా అమ్మా, ఎప్పుడూ అమ్మే. ఈ లోకంలో నీకు తల్లి తప్ప మరెవ్వరూ కనిపించరు అనగానే అజయ్, సునీత, మా అమ్మ నన్ను చాలా కష్టాలు పడి పెంచిందని నీకు తెలీదు.
తనకి ఆకలేస్తున్నా నాకు మా అమ్మ తృప్తిగా తినిపించింది. నాన్న చనిపోయినప్పుడు నాకు పదేళ్ళు. ఆ తరువాత అమ్మ నన్ను ఒంటరిగా వదిలేసి ఉద్యోగం కూడా చేసుకోలేకపోయింది. అలా టిఫిన్ సర్వీసు ఇంటి నుంచే మొదలుపెట్టింది. సాయంత్రం పూట కాస్త ఖాళీ సమయం దొరికినప్పుడు స్కూల్లో చిన్నపిల్లలకి ట్యూషన్ చెబుతూ నాకు కూడా చదువు నేర్పిస్తూ ఉండేది. అమ్మ ఎంతలా పగలు రాత్రి పనిచేసిందంటే ఈరోజు నేను ఈ గౌరవప్రదమైన జీవితాన్ని గడుపుతున్నాను అంటే అది మా అమ్మ పెట్టిన భిక్ష. అమ్మ దగ్గర అంత డబ్బు లేకపోయినా డబ్బు కోసం ఎంత ఇబ్బంది పడుతున్నా నా ప్రతి అవసరాన్ని తీర్చింది. అజయ్ ఈ మాటలు చెబుతూ ఉన్నప్పుడు అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సునీత, నేను ఈ లోకాన్ని వదిలి సంతోషంగా వెళ్ళగలను, కానీ మా అమ్మను మాత్రం ఎప్పటికీ వదిలిపెట్టలేను అన్నాడు. అజయ్ మాటలన్నీ విన్న సునీత కూడా సైలెంట్ అయిపోయింది. ఆ తర్వాత కొద్ది రోజుల పాటు ఇంట్లో నిశ్శబ్దం నెలకొంది. కానీ సమయం గడిచే కొద్దీ సునీత ప్రవర్తన మళ్లీ మొదటికొచ్చింది. సునీత మళ్లీ మళ్లీ అజయ్ని అడుగుతూనే ఉంది. ఒకరోజు సునీత తన స్నేహితులందరినీ ఇంటికి పిలిచింది. నా స్నేహితులు కొందరు ఇంటికి వస్తున్నారని అత్తగారితో చెప్పింది. మీరు స్నాక్స్ బాగా చేస్తారు కదా, కాబట్టి వారికి ఈరోజు టీ ఇంకా స్నాక్స్ చేయండి అని సుమిత్రా గారితో చెప్పింది. సుమిత్రా గారి మోకాళ్ళు చాలా నొప్పిగా ఉన్నప్పటికీ కోడలంతలా అడిగిందని మధ్యాహ్నం నుంచే స్నాక్స్ కోసం సన్నాహాలు మొదలుపెట్టింది. ఆవిడ వండిన ఆహారం చాలా రుచిగా ఉంది. పెద్ద పెద్ద హోటల్లో షెఫ్లు కూడా అంత రుచిగా చేయలేరు. సునీత స్నేహితులందరూ రాకముందే సుమిత్ర గారు ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేశారు. అంతలో సునీత లోపలికొచ్చి, అత్తయ్య గారు ఇంకెంత సమయం పడుతుంది, నా స్నేహితులు వచ్చేస్తారు అని అడగడం మొదలుపెట్టింది. అప్పుడు సుమిత్ర గారు, మిగిలిన పనులన్నీ పూర్తయిపోయాయి, మీ స్నేహితులు వచ్చినప్పుడు నేను టీ చేస్తాను అని చెబుతూ ఉన్న సమయంలో డోర్ బెల్ మోగింది. వెంటనే సునీత, అందరూ వచ్చారనుకుంటా, సరే సరే మీరు టీ చేయండి అంటూ పంచదార డబ్బా దగ్గర ఉప్పు డబ్బా పెట్టేసి తలుపు తీయడానికి వెళ్ళిపోయింది. కంటి చూపు సరిగ్గా లేకపోవటంతో సుమిత్ర గారికి ఉప్పుకి పంచదారకి తేడా అర్థం కాక టీలో పంచదారకి బదులుగా ఉప్పు వేసేశారు. అప్పుడే సునీత వచ్చిన తన ఫ్రెండ్స్తో మాట్లాడడం మొదలుపెట్టింది. కాసేపు మాట్లాడిన తర్వాత అందరికీ కిచెన్లోంచి రకరకాల స్నాక్స్ తెప్పించి అన్ని స్నాక్స్ తనే రెడీ చేసినట్టుగా నటించింది. ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంతో స్నాక్స్ తినడం మొదలుపెట్టారు. కాసేపు నవ్వులు సంభాషణలు కొనసాగాయి. కాసేపటికి టీ అయిపోవటంతో సుమిత్ర గారు వేడి వేడి టీ తీసుకొచ్చి అతిథులందరికీ అందించడం ప్రారంభించారు. వారి స్నేహితులందరూ రుచికరమైన స్నాక్స్ని ఆస్వాదిస్తున్నారు. వాళ్ళల్లో ఒకరు తింటూ ఉండగా, సునీత, నువ్వు చేసిన ఈ స్నాక్స్ చాలా రుచిగా ఉన్నాయి అనగానే ఇంకో స్నేహితురాలు, ఈ పకోడీలు చాలా రుచిగా ఉన్నాయి, ఇంత టేస్టీ పకోడీలు ఈ రోజు నేను మొదటిసారిగా తింటున్నాను.
ఇదంతా ఎక్కడ నేర్చుకున్నావో చెప్పు, ఏదైనా వెబ్సైట్లో చూసి నేర్చుకున్నావా? మాకు కూడా చెప్పు, మేం కూడా చూసి నేర్చుకుంటాం అంటున్నారు. స్నాక్స్ కంప్లీట్ అయ్యాక వాళ్ళందరూ టీ తాగడం మొదలుపెట్టారు. టీ సిప్ చేసిన తన ఫ్రెండ్స్ మొహాల్లోని ఫీలింగ్స్ చూసి సునీత ఆశ్చర్యపోయింది. వెంటనే తన కప్ తీసుకొని టీ రుచి చూసి గట్టిగా అరిచింది, అత్తయ్య గారు మీరేం చేశారు? టీలో పంచదారకి బదులుగా ఉప్పు వేసేశారు. అది కూడా మీకు తెలియడం లేదా? కనీసం రుచి చూడాలని కూడా మీకు తెలియదు, కాస్తైనా బుద్ధి లేదు అనగానే అప్పుడు సునీత స్నేహితులందరూ, ఇదేంటి మొత్తం ఏర్పాట్లన్నీ నువ్వే చేశానని చెప్పావు కదా, మరి టీ మీ అత్తగారు చేయడం ఏంటి అంటూ ఉన్నప్పుడు సునీత, స్నాక్స్ అన్నీ నేనే చేశాను, టీ మాత్రం మా అత్తగారు చేశారు అనగానే సుమిత్ర గారు, క్షమించండి, నా కళ్ళు సరిగ్గా కనిపించకపోవడం వల్ల పంచదారకు బదులు ఉప్పు వేసేశాను అనగానే అప్పుడు సునీత స్నేహితుల్లో ఒక మంచి స్వభావం కలిగిన స్నేహితురాలు లేచి సుమిత్ర గారి దగ్గరకు వచ్చి కౌగిలించుకొని, ఆంటీ మీరు మా అందరికంటే పెద్దవారు, క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి అని చెప్పింది. వెంటనే సుమిత్ర గారు మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయారు. కాసేపటి తర్వాత స్నేహితులందరూ తిరిగి వెళ్ళిపోయారు. సునీత వెంటనే ఇంట్లోకి దూసుకెళ్ళి, నాకేమీ అర్థం కావడం లేదు, నన్ను మీరు ప్రశాంతంగా ఎందుకు జీవించనివ్వరు? మీకేం కావాలి? నేను నా స్నేహితులందరి ముందు అవమానించబడాలని మీరు కోరుకుంటున్నారా? ఈరోజు నా స్నేహితుల కోసం కొంత పని చేయమని అడిగాను, కానీ టీలో ఉప్పు వేసి నన్ను అందరి ముందు అవమానించాల్సిన అవసరం ఏముంది అనగానే సుమిత్ర గారు, కోడలా నేను ప్రతిదీ బాగానే చేశాను. నేను టీ చేయడం ప్రారంభించినప్పుడు ఉప్పు డబ్బా నా చేతిలో పెట్టి నువ్వే వెళ్ళిపోయావు. నా స్నేహితులు వచ్చారు, నేను డోర్ తీస్తాను, మీరు టీ చేయమని చెప్పావు. అది ఉప్పు డబ్బా అని తెలియక నేను టీలో వేశాను, ఇందులో నా తప్పేముంది అన్నారు. అత్తా కోడళ్ళ మధ్య ఈ సంభాషణ జరుగుతూ ఉండగానే అజయ్ ఇంటికొచ్చాడు. కారణం తెలుసుకోవాలని సునీత వైపు కోపంగా చూశాడు. సునీత అరుస్తూ అతనికి మొత్తం చెప్పింది. అప్పుడు అజయ్ తనతో, సునీత నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే అమ్మకిప్పుడు వయసు అయిపోతుంది, మీరు ఆవిడికి పనిలో సహాయం చెయ్యాలి. అమ్మా నువ్వు నీ కళ్ళద్దాలు ఎందుకు పెట్టుకోలేదు? కళ్ళద్దాలు పెట్టుకోనప్పుడల్లా ఏదో ఒక తప్పు జరుగుతుంది. మీ కళ్ళద్దాలు ఏమయ్యాయి? నేను వెంటనే తీసుకొస్తాను అనగానే సుమిత్ర గారు, కొన్ని రోజుల క్రితం నా కళ్ళద్దాలు విరిగిపోయాయి, అందుకే నేను సరిగ్గా చూడలేకపోతున్నాను అనగానే అజయ్, అమ్మా నీ కళ్ళద్దాలు పగిలిపోయాయని నాకెందుకు చెప్పలేదు అన్నాడు.
నేను కోడలికి చెప్పాను, అయితే కోడలు ఈ నెలలో ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి డబ్బులు లేవు, వచ్చే నెలలో నీ కళ్ళద్దాలు రిపేర్ చేయిస్తాను అని చెప్పింది అనగానే ఆ మాటలు విన్న అజయ్ ప్రశ్నార్థకమైన కళ్లతో సునీత వైపు చూశాడు. అప్పుడు సునీత తనను తాను సమర్థించుకుంటూ, అవునత్తయ్య గారు చెప్పారు, నేనే మర్చిపోయాను. అప్పుడప్పుడు చిన్న చిన్న తప్పులు జరగడం, మరిచిపోవడం మానవ సహజం అనగానే అజయ్ సునీత వైపు చూస్తూ, సునీత, నువ్వు మనిషివై ఉండి ఎలా తప్పులు చేశావో అలాగే మా అమ్మ కూడా మనిషే. చిన్న తప్పుకు పెద్ద నేరం చేసినట్టు అరవడం మొదలుపెట్టావు. నేను నీ రోజువారీ గొడవలతో విసిగిపోయాను అనగానే అజయ్ మాటలు విన్న సునీత కోపం తారాస్థాయికి చేరుకుంది. పెద్దగా కేకలు వేస్తూ, నేను మీ జీవితంలో ఉన్నానా లేదా అనేది మీకు ముఖ్యం కాదు, మీ అమ్మే మీకు ముఖ్యం. అయితే నేను మీతో ఇక్కడ ఉండాల్సిన అవసరం ఏంటి? నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇక నుంచి ఈ ఇంటితో నాకు ఎలాంటి సంబంధమూ లేదని చెప్పి సునీత ఆవేశంగా తన గదిలోకి వెళ్ళి తన బ్యాగ్ తీసుకొని తన కూతురు బట్టలు తన బట్టలు సర్దుకోవడం ప్రారంభించింది. అప్పుడు సుమిత్ర గారు కోడల దగ్గరకు వెళ్ళి, నా వల్ల మీరిద్దరూ ఎందుకమ్మా మీ ఆనందాన్ని పాడు చేసుకుంటున్నారు? నేను ఇంట్లో ఉండడం నీకు నచ్చకపోతే నేను వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతాను. నువ్వు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు, ఈ ఇంట్లోంచి బయటికెళ్ళొద్దు అని కోడల్ని బ్రతిమాలుతున్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన అజయ్, లేదమ్మా, నువ్వు సునీతకు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళడానికి వీల్లేదు. నేను నిన్ను బయటకు పంపించను. సునీతకి నీతో కలిసి ఇక్కడ జీవించడం ఇష్టం లేకపోతే తననే ఇంటి నుంచి వెళ్ళిపోనివ్వు. కానీ నేను నిన్ను మాత్రం వదిలిపెట్టను. ఈ రోజు వరకు రోజువారీ పోరాటాలతో గొడవలతో నేను విసిగిపోయాను అన్నాడు అజయ్. ఇంతలో సునీత తన సామాన్లన్నీ సర్దుకొని బయలుదేరుతూ అజయ్కి చెప్పింది, మన కుటుంబం మళ్ళీ కలిసి ఉండాలి అని అనుకుంటే మీ అమ్మని వృద్ధాశ్రమంలో వదిలేయండి. అలా అయితేనే నేను తిరిగి వస్తాను, లేకపోతే నేను ఇంకెప్పటికీ తిరిగి రాను అంటూ తన కూతురు ప్రియని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. అజయ్ ఆమెను అడ్డుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఎందుకంటే తను ఈ సమస్యకి పరిష్కారం వెతుకుతున్నాడు. కానీ సుమిత్ర గారు ఇంట్లో జరిగిన గొడవకి చాలా కంగారు పడ్డారు. అప్పుడు సుమిత్ర గారు అజయ్ దగ్గరకు వచ్చి, బాబు అజయ్, సమస్య మరింత దిగజారిపోయేలా నిర్ణయాలు తీసుకోవద్దు. నా వల్ల నీ కుటుంబ జీవితం నాశనం కావడం నాకు ఇష్టం లేదు. అందుకే నేను రేపే వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతాను. అప్పుడు నువ్వు కోడల్ని ఇంటికి తీసుకురా అనగానే అజయ్, నీ కోడలు కుటుంబం అంటే భార్య భర్త మాత్రమే అనుకుంటుంది. నువ్వు కూడా మా కుటుంబంలో భాగమే అని తను అర్థం చేసుకోలేకపోతుంది. ఇప్పుడు తన భాషలోనే తనకి సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ ఎక్కడికో ఫోన్ చేశాడు. మరోవైపు సునీత అత్తతో భర్తతో గొడవపడి తన తల్లిదండ్రుల ఇంటికి చేరింది. ఇంటికి వస్తున్న సునీతను చూసి తన తల్లిదండ్రులు ఆందోళన చెందారు.
కానీ సునీతతో ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. తల్లిదండ్రులు ఇంకా వదిన రెండు మూడు రోజులు ఆమెను బాగానే చూసుకున్నారు. అయితే మూడో రోజు సునీత తన తల్లిదండ్రులతో కలిసి కూర్చున్నప్పుడు తన వదిన భోజనం వడ్డించింది. సునీత వాళ్ళ నాన్న ప్లేట్ చూసుకొని ఆయన కోడలితో, కూరల్లో నూనె ఎక్కువగా ఉంది, నేను బీపీ పేషెంట్నని నీకు తెలుసు కదా, కాబట్టి నువ్వు నూనె తక్కువ వెయ్యి అనగానే కోడలు కోపంగా, ఇది మీకు రోజువారీ పనైపోయింది, కొన్నిసార్లు కూరలో నూనె ఎక్కువైందని, కొన్నిసార్లు తక్కువైందని, కొన్నిసార్లు టీలో చక్కెర ఎక్కువైందని, కొన్నిసార్లు తక్కువైందని చెబుతూ ఉంటారు. కొన్నిసార్లు మీరు మసాలాలు ఇష్టపడతారు, కొన్నిసార్లు మసాలా ఎక్కువైంది నేను తినలేను అంటారు. నేను రోజు ఈ బాధలతో విసిగిపోయాను. రోజంతా పనిలో బిజీగా ఉంటున్నాను, రోజు మీరు నన్ను విసిగిస్తూనే ఉంటున్నారు అనగానే సునీత తన వదిన వైపు చూసి, వదిన, మా నాన్నగారు ఈ ఇంటికి పెద్ద, మా నాన్నగారి గురించి జాగ్రత్త తీసుకోండి అనగానే సునీత వాళ్ళ వదిన, నేను ఇంట్లో నా ఇష్టానుసారంగా జీవించలేకపోతున్నాను, ఇప్పటికీ మీ అందరినీ చూసుకుంటున్నాను, ఇక నా వల్ల కాదు, నా సొంత జీవితం నాకుంది, ఇప్పుడు నేను మీకు దూరంగా ఉండాలనుకుంటున్నాను అంది. సునీత తన వదిన నుంచి అలాంటి మాటలు విని ఆశ్చర్యపోయింది. అప్పుడు సునీత, వదిన, ఇంత చిన్న విషయం, దానికి అంత కోపం ఎందుకు అనగానే అప్పుడు సునీత వాళ్ళ వదిన స్వప్న చెప్పింది, సునీత, నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇది మా కుటుంబ సమస్య, నీ ఇంటి సంగతి నువ్వు చూసుకో, నువ్వు ఈ ఇంటికి అతిథివి కాబట్టి అతిథిలానే ఉండు అనగానే సునీత కోపంగా, నన్ను అతిథి అని పిలవడానికి నీకెంత ధైర్యం, నేను ఈ ఇంటి ఆడపడుచుని, ఈ ఇంటిపై నాకు పూర్తి హక్కులు ఉన్నాయి అనగానే స్వప్న, అవునా, ఇది మీ ఇల్లా, అందుకే ఇక్కడికి వచ్చి మీ అత్తగారిని భర్తని వదిలేసి ఇక్కడ ఏడుస్తున్నావా అంది. స్వప్న అలా మాట్లాడడం చూసి సునీత ఆమెనే చూస్తూ ఉండిపోయింది. తన వదిన ఈ ప్రవర్తన వల్ల సునీత చాలా బాధపడింది. అప్పుడు సునీత ఓపిగ్గా చెప్పింది, వదినా, ఇప్పుడు నేను ఏమన్నానని ఇలా విడిగా జీవించడం గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? నేను కూడా ఆశ్చర్యపోతున్నాను. నువ్వు ఎప్పుడూ ఇలా ఉండవు. నువ్వు ఎప్పుడూ ఇంటి పనులన్నీ చిరునవ్వుతో చేస్తావు. నువ్వు అమ్మా నాన్న ఇద్దరినీ చాలా గౌరవిస్తావు. అయితే ఇప్పుడు ఏం జరిగింది? నువ్వు మీ మామగారిని, నా తండ్రిని హీనంగా ఎందుకు చూస్తున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు అనగానే స్వప్న, ఎందుకు ఆశ్చర్యపోతున్నావు? ఈరోజు ఏ స్త్రీ కూడా తన అత్తామామలతో కలిసి జీవించడానికి ఇష్టపడడం లేదు.
మహిళలందరూ తమ సొంత కుటుంబాన్ని ప్రారంభించాలని కోరుకుంటున్నారు. ఆమె తన భర్తను మాత్రమే ప్రేమిస్తుంది, కానీ అతని తల్లిదండ్రులకు సేవ చేయాలని అనుకోవడం లేదు. నీ విషయమే చూడు, మరి నువ్వెందుకు దూరంగా వెళ్ళాలనుకున్నావు? ఇంటి పనుల్లో నీకు సహాయం చేయడానికి మీ అత్తగారు రోజంతా నీతో పాటే ఉంటారు. కానీ మీ ఇంట్లో మీ అత్తగారు ఉండడం నీకు చిరాకు కలిగిస్తోంది. ఇప్పుడు మీ అత్తగారిని వృద్ధాశ్రమానికి పంపాలనే పట్టుదలతోనే నువ్వు ఈ ఇంటికి తిరిగొచ్చావు. అలాంటప్పుడు ఇవన్నీ నాకెలా చెప్పగలవు అంది స్వప్న. స్వప్న చెప్పిన ఈ మాటలన్నీ విన్న సునీత ఒళ్ళు గగుర్పాటుకు గురయింది. సునీత తన తల్లిని, వదిన నన్ను ఇన్ని మాటలంటుంటే నువ్వేం మాట్లాడవే అమ్మా అని అడిగింది. ఆమె కోపంగా చూడ్డం ప్రారంభించింది. వెంటనే సునీత తల్లి సునీత చెంపపై బలంగా కొట్టింది. సునీత తన తల్లి ప్రవర్తన చూసి, నీ కోడలు మీతో అంత దురుసుగా ప్రవర్తిస్తోంది, అడిగినందుకు నువ్వు నన్ను కొడతావా అని తల్లిపై అరిచింది. ఆవిడ సునీతతో, మీ అత్తగారిని వృద్ధాశ్రమానికి పంపే ఆలోచనలు నీకెక్కడి నుంచి వచ్చాయి? నీకు నీ భర్త కావాలి, అయితే నీ భర్త తల్లి అక్కర్లేదా? వారిని అవమానించేటప్పుడు తను కూడా ఒకరికి తల్లి అని నువ్వెందుకు గుర్తించవు? మా కోడలు మాతో అలా ప్రవర్తించినప్పుడు తను చేసింది తప్పని నీకు అనిపిస్తోంది. మీ తల్లిదండ్రులతో వారి కోడలలా వ్యవహరించడం నీకు బాధగా ఉన్నప్పుడు మీ అత్తగారితో నువ్వు వ్యవహరిస్తున్న తీరుకి నీ భర్తకి బాధ కలగదా అనగానే తన తల్లి మాటలు విన్న సునీత కళ్ళు సిగ్గుతో వాలిపోయాయి. చూడు సునీత, మీ అత్తగారి గురించిన చర్చలు మీ అత్తగారింట్లో మాత్రమే ఉండాలి అని నేను నీకు ఎప్పుడో వివరించి చెప్పాను. అల్లుడు గురించి, అతని తల్లిదండ్రుల గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. వాళ్ళు చాలా మంచివాళ్ళు. ఇది మా పెంపకం కాదు. నేను నీకు ఎలాంటి చెడు సలహాలు ఇవ్వడం లేదు. కానీ ఈ రోజు నువ్వు చేసిన పని వల్ల అత్తగారిని వృద్ధాశ్రమానికి పంపమని సలహా ఇచ్చి నీ పెంపకంలో నీకు తప్పుడు విషయాలు నేర్పిస్తుంది మీ అమ్మ అని అందరూ అనుకుంటారు. ఇంతకుముందు మా కోడలు మాతో ఇలా మాట్లాడడం నువ్వు ఎప్పుడైనా చూసావా? ఆమె కనీసం ఎప్పుడూ గొంతు పెంచుకొని కూడా మాట్లాడలేదు. ఈరోజు నీ వల్ల మా కోడలు కూడా నీచంగా ప్రవర్తిస్తోంది. తల్లి ఆ మాటలన్నీ విన్న సునీత తను చేసింది ఎంత పెద్ద తప్పు అర్థం చేసుకుంది. చాలాసేపు ఆలోచిస్తూ అలాగే కూర్చుండిపోయింది. అప్పటికే రాత్రి అయింది. కానీ ఆమెకు నిద్ర పట్టడం లేదు. మరుసటి రోజు ఉదయం సునీత తన సామాన్లన్నీ సర్దుకొని అత్తగారింటికి తిరిగొచ్చింది. సునీత అత్తగారింటికి తిరిగి రాగానే తను ఎదురుగా ఉన్న సుమిత్ర గారిని చూసి, సిగ్గుతో కన్నీళ్లు పెట్టుకుంది. సుమిత్ర గారు సునీతను అక్కడ చూడగానే ఆశ్చర్యపోయారు. సునీత తన అత్తగారి కాళ్ల మీద పడి, అత్తయ్య గారు నన్ను క్షమించండి, స్వార్థంతో నేను మీతో చాలా దారుణంగా ప్రవర్తించాను, నా కళ్ళు గుడ్డిగా మారిపోయాయి అంటూ క్షమించమని అడుగుతుంది. కోడలలా క్షమాపణలు చెప్పడం చూసి సుమిత్ర గారు కోడల్ని పైకి లేపి కౌగిలించుకున్నారు. కానీ సునీత మాత్రం తన పాదాల దగ్గరకే వచ్చి మళ్లీ క్షమాపణలు చెప్పడం మొదలుపెట్టింది. సునీతకి రెండు రోజుల్లో ఏం జరిగిందో సుమిత్ర గారికి అర్థం కాలేదు. అజయ్ ఆఫీస్కు వెళ్ళడానికి తన గదిలో తయారవుతూ ఉండగా సునీత గొంతు విని బయటకొచ్చాడు. అత్తా కోడళ్ళిద్దరూ అలా కౌగిలించుకోవడం చూసి అజయ్కి నవ్వొచ్చింది. అజయ్ ఆఫీస్కి రెడీ అయ్యి ఇంట్లో నుంచి బయటకొచ్చాక మొదటగా అత్తగారికి ఫోన్ చేసి thanks చెప్పాడు. తల్లిదండ్రులు తమ పిల్లల తప్పులను ఆదరించి వారిని సరైన మార్గంలో పెట్టకపోతే కుటుంబాలన్నీ నాశనం అయిపోతాయి. ఈ మాటలు చెబుతున్నప్పుడు అజయ్ కళ్ళల్లో నీళ్లొచ్చాయి. అసలు ఏం జరిగిందంటే, అజయ్తో గొడవపడి సునీత తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళిన రోజు అజయ్ తన అత్తగారికి ఫోన్ చేసి కథంతా వివరించి సహాయం కోసం కోరాడు. ఆ విషయం సునీత తల్లి కోడలు స్వప్నతో తన భర్తతో సంప్రదించి ఓ పథకం ప్రకారం సునీతకు బుద్ధి చెప్పారు. అయితే ఈ రోజు సునీత తల్లిదండ్రుల ఇంట్లో ఏం జరిగిందో అదంతా సునీతని సరైన దారిలోకి తీసుకురావడానికి సునీత తల్లిదండ్రులు కోడలు ప్లాన్ చేసి చేసిన డ్రామా. ఆ రోజు నుంచి సునీత తన ఇంటి పనులన్నీ చాలా హ్యాపీగా చేసుకుంటుంది. ఆమె అందరితో సరదాగా నవ్వుతూ ఉంటుంది. అజయ్ ఇంటికి తిరిగొచ్చేసరికి అరుపులకి బదులుగా ఇల్లంతా నవ్వుల శబ్దం ప్రతిధ్వనిస్తోంది. ఆ దృశ్యాన్ని చూసిన అజయ్కి సునీత తల్లిదండ్రుల్లాగా తల్లిదండ్రులందరూ తెలివిగా ప్రవర్తిస్తే చాలామంది ఇల్లులు విధ్వంసం నుంచి బయటపడతాయని అనుకోవడం మొదలుపెట్టాడు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? సునీత తల్లిదండ్రులు సునీతకి బుద్ధి చెప్పడం కోసం ఎంచుకున్న మార్గం మీలో ఎంతమందికి నచ్చింది? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో.